Hi friends, welcome back to Divya Chaitanya vlogs. ఈ వీడియోలో నా వాయిస్ అయితే చాలా చాలా అంటే స్లోగా వస్తుందండి. ప్లీజ్ అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ లాస్ట్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే నా వాయిస్ అప్పుడు చాలా డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఈవెన్ నాకే చాలా కొత్తగా అనిపిస్తుంది నా వాయిస్ ఇప్పుడు. సో మా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి. అలాగే గంట బెల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లోని వీడియోస్ అయితే మీకు రెగ్యులర్గా అప్లోడ్ అవుతాయి. అలాగే నేను ఈరోజు నా కంటెంట్ ఏమంటే, నేను YouTube లో ఎందుకు ప్రజెంట్ ఒక రీసెంట్గా టెన్ డేస్ నుంచి వీడియోస్ అలాగే shorts అప్లోడ్ చేయట్లేదైతే నేను వీడియోలో చెప్తానండి. నేనైతే రెగ్యులర్గా డైలీ ఒక షార్ట్ వీడియో అయితే డైలీ అప్లోడ్ చేసేదాన్ని. బట్ ప్రజెంట్ అయితే అప్లోడ్ చేయట్లేదు. అసలు ఈవెన్ షార్ట్ కూడా అప్లోడ్ చేసేకైతే నాకు కుదరట్లేదండి. ఎందుకు నాకేమైంది, ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అని అయితే ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మేమైతే లాస్ట్ నా డే ఎలా అనేసి డే రొటీన్ కూడా చేశాను. అప్పుడైతే చెప్పాను కదండి, నేను బెంగళూరు నుంచి అయితే గిన అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పేశాను. సో ఆషాఢంలో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. తర్వాత ఆషాఢం అయ్యాక ఇక్కడ అత్తవారింటికి అయితే వచ్చేసామండి శ్రావణ మాసంలో. సో ఈ ఆషాఢం శ్రావణ మాసంలో మొత్తం రిలేటివ్స్ ఇంటికి, తర్వాత మొహరం ఫెస్టివల్, తర్వాత మా అక్క బాబుది బర్త్డే ఫంక్షను, ఇలాగ అందరి ఊర్లకి అయితే తిరిగేసామండి. దానివల్ల మాకు వాటర్ చేంజ్ అయిపోయింది. అలాగే బెంగళూరు అట్మాస్ఫియర్ ఇక్కడ చేంజ్ అవ్వడం వల్ల కూడా మొత్తం మాకు తగిన హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చేసాయండి మా హస్బెండ్కి నాకు. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి అయితే బాగలేదండి, కోల్డ్ కాఫ్ ఎక్కువైపోయింది. ఆయనకి టెన్ డేస్ నుంచి హెల్త్ బాగాలేదు. ఇప్పుడైతే నార్మల్ ఓకే బాగున్నారు. నెక్స్ట్ అయితే నాకు అటాక్ అయిపోయింది. ఫైవ్ డేస్ నుంచి నాకు అస్సలు హెల్త్ బాగాలేదండి. టూ టైమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను, ఇంజెక్షన్స్ వేశారు, స్టిల్ మెడిసిన్స్ యూజ్ చేస్తున్నాము. ఎక్కువ మాట్లాడేకి కూడా రావట్లేదండి. నాకు కూడా అంతే అండి, తుమ్ములు ఎక్కువైపోయినాయి, అలాగే ఫీవర్, కళ్ళు మండేది, కళ్ళలో వాటర్ వచ్చేసేది, ఇలా అంతా అయిపోతుంది. నార్మల్గా నా వీడియోస్ ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూసిన వాళ్ళకైతే ఆల్రెడీ నా వాయిస్ చాలా డిఫరెన్స్ తెలిసిపోతుంది. ఇప్పుడు అసలు మాట్లాడేకి కూడా అవ్వట్లేదు. సో నా వీడియోస్కి shorts కి అయితే గిన నేను మీరు ఆల్రెడీ చూస్తుంటారు, నేను ఎక్కువ నా వీడియోస్కి shorts కి నా ఓన్ వాయిస్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాను ప్రజెంట్ అయితే. సో ఈవెన్ shorts కూడా అప్లోడ్ ఎందుకు చేయట్లేదంటే నా ఓన్ వాయిస్ కావాలి, బట్ నాకు మాట్లాడేకి రావట్లేదు. ఇప్పుడు వాయిస్ స్లోగా వస్తే వింటారా, ఇంట్రెస్ట్గా లేదు కదా అనేసి స్కిప్ చేస్తారు. ఈవెన్ నేనైనా అంతే కదా, వాయిస్ ఇంపార్టెంట్ చూస్తారు.
సో అందుకనేసి ఇంకా నాకు వాయిస్ మాట్లాడి కూడా అవ్వట్లేదు. మళ్ళీ shorts అప్లోడ్ చేద్దాం ట్రై చేస్తున్నాను. ఏదో పెట్టాలంటే పెట్టాలనేసి shorts అయితే అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా డైలీ అప్లోడ్ చేయడం లేదు, టూ డేస్ త్రీ డేస్కి అలాగా అయితే అప్లోడ్ చేస్తున్నాను. నా హెల్త్ అంతా బాగున్నాక సో వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు కూడా అప్లోడ్ చేద్దామని చూస్తున్నాను, ట్రై చేస్తున్నాను, బట్ నా వల్ల అయితే అవ్వట్లేదు. ఇప్పుడు కూడా నేను videos ఎడిట్ చేద్దామనేసి ఫోన్ అయితే తీసుకుంటానండి. ఎడిట్ చేద్దామనేసి కొంచెం ఇంకా ఎడిట్ చేస్తాను. బట్ ఇలా కళ్ళు మండి ఇట్లా ఐస్లో వాటర్ రావడం వల్ల ఇంకా స్టాప్ చేసేస్తున్నాను. ఈవెన్ నా ఫోన్ వాడడం చాలా తక్కువైపోయింది. వాట్సాప్ కూడా ఓపెన్ చేయడం కష్టమైపోయిందండి. చాలామంది నేను బెంగళూరు నుండి వచ్చాననేసి కొంతమంది ఫ్రెండ్స్ మంది నేను బెంగళూరు నుంచి వచ్చేసాను అనేసి మా ఫ్రెండ్స్ కొంతమంది మెసేజ్ చేశారు, అలాగే కాల్ కూడా చేశారు. బట్ వాళ్ళు కాల్ చేసినది కూడా నేను చూసుకోలేదు, వాళ్ళకి రెస్పాన్స్ కూడా ఇవ్వలేదు. ఈవెన్ ఇంతవరకు వాళ్ళకి మెసేజ్ కూడా రిప్లై ఇవ్వలేదండి, ఇలా కాల్ చేయలేదు అనేసి, రీకాల్ చేయలేదని. I hope వాళ్ళు అర్థం చేసుకుంటారని అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళకి అవైలబుల్లో ఉంటే గిన రెస్పాన్స్ అవుతాననేసి తెలుసు వాళ్ళకి. లేదంటే ఏదో ఊరికి వచ్చింది కదా ఫుల్ బిజీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుంది, అందుకనేసి మా ఫోన్స్ అలాగే మెసేజ్కి రిప్లై ఇవ్వలేదనేసి అనుకుని ఉండొచ్చు. సో ఈ వీడియో చూసాక మా ఫ్రెండ్స్కి కూడా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈవెన్ అమ్మ వాళ్ళకి కూడా ఫోన్ చేసాకే కూడా నాకు అవ్వట్లేదండి. ఎందుకంటే మాట్లాడక రానప్పుడు ఎలా ఫోన్ చేస్తాను, చేసి మళ్ళీ వాయిస్ డల్గా ఉంది అదంతా మళ్ళీ ఫీల్ అవుతుంది అనేసి నేను వీడియోస్ కూడా చేయట్లేదు. ఈవెన్ కాల్ కూడా చేయట్లేదండి పేరెంట్స్కి. బహుశా మా సిస్టర్ కూడా కాల్ చేస్తుంటుంది, అసలు ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదండి ఎవరిది. అలాగే నాకు మీ అభిమాన సహకారాలు అయితే కావాలండి. మీ సపోర్ట్తోనే నేను ముందుకైతే వస్తాను. అలాగే మీరు ఈ తెలుగుంటి ఆడపడుచుని ఆహ్వానించండి. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.